Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి pottikal ఇడ్లీ. నార్మల్గా దీన్ని pottikal ఇడ్లీ అంటారు, కానీ నేనైతే ఆకులో idli అనే అంటాను. ఆకులో ఇలా idli చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ట్రై చేశాను. టేస్ట్ పరంగా అయితే నార్మల్ idli కంటే కూడా ఇలా స్టీమ్ చేసిన idli చాలా బాగుంది టేస్ట్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే నా దగ్గర అవైలబుల్గా జామాకులే ఉన్నాయి, అరిటాకు లేదు. సో నేను దీంట్లోనే ట్రై చేశాను. ఇలా జామాకులు తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి ఒక చీపురు పుల్లని తీసుకొని దాన్ని ఇలా బైండ్ చేసేసేయండి లీఫ్ని, అది విడిపోకుండా సపరేట్ అవ్వకుండా ఇలా పెట్టేసి, అలాగే అన్ని లీవ్స్ మీరు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని లీవ్స్ అలాగే బైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న idli బ్యాటర్ని ఈ లీఫ్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం త్రీ బై ఫోర్త్ యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేసేసి ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి అయితే ఈ లీఫ్ని పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి మనం తీసుకున్న రిమైనింగ్ అన్నీ తీసేసుకొని అలాగే ఇప్పుడు idli పాత్ర తీసుకొని పాత్రలో వాటర్ వేసేసి మనం ఇడ్లీలు ఎలా స్టీమ్ చేసుకుంటామో అలాగే సేమ్ ఇలా గ్లాస్లో వేసిన పిండిని పెట్టేసి స్టీమ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ మనం ఇడ్లీలు స్టీమ్ చేసినట్టే స్టీమ్ చేసేసుకొని తీసేసినట్టయితే మనకి pottikal ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ స్టిక్ తీసేసి ఆకును కూడా తీసేసేయాలి. ఆ idli నుంచి ఆకును సపరేట్ చేసేసి ఆ ఇడ్లీని సపరేట్గా తీసుకున్నట్లయితే మనకి pottikal ఇడ్లీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇలాగే రిమైనింగ్ ఇడ్లీలు కూడా అన్నీ ఇలా సపరేట్ చేసేసుకోవచ్చు. ఈజీగా సపరేట్ అయిపోతే ఎక్కడ స్టిక్ అవ్వకుండా చాలా సింపుల్గా idli అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. నార్మల్గా స్టీమ్డ్ ఫుడ్స్ అంటేనే హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇలా లీఫ్లో మనం స్టీమ్ చేసినట్లయితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా మీకు పాసిబిలిటీ ఉంది అనుకుంటే ఎక్కువ శ్రమ తీసుకోకుండా మీకు అవైలబుల్గా జామాకున్నా అరిటాకున్నా ఏదున్నా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. idli అయితే నార్మల్గా మనం ప్రిపేర్ చేసుకునే idli కన్నా కూడా ఈ idli చాలా టేస్టీగా ఉంటుంది. చూ చూసారా ఎంత స్పాంజీగా ఉందో, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Please subscribe.